5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. మదురైలో నేడు అరుదైన దృశ్యం ఆవిష్కృతం. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ముఖ్య అతిథిగా ఆయన కుమారుడు VASAVI CLUB మదురై అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. మదురైలో నేడు అరుదైన దృశ్యం ఆవిష్కృతం. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ముఖ్య అతిథిగా ఆయన కుమారుడు VASAVI CLUB మదురై అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం. జనవరి 21 ఆదివారం తమిళనాడులోని మదురైలో ఒక అరుదైన దృశ్యం ఆవిష్కృతమైంది. అంతర్జాతీయ అధ్యక్షులు Vasavi diamond star KCGF R Ravichandran సమక్షంలో ఆయన ఏకైక కుమారుడు are Ram Vignesh Vasavi club Madurai అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. తండ్రి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయిన ఏడాదినే కుమారుడు ఆయన హోమ్ క్లబ్ అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించడం VASAVI CLUBs International చరిత్రలో అరుదైన ఘటనగా నమోదైంది. సరిగ్గా 15 ఏళ్ల క్రితం తాను VASAVI CLUB మదురై ప్రెసిడెంట్ గా ప్రమాణం చేసిన మధుర క్షణాలను ఆర్ రవిచంద్రన్ స్ఫురణకు తెచ్చుకున్నారు. V501A జిల్లాలో VASAVI CLUB మదురై 2024 సంవత్సర నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం మదురై పట్టణంలోని శ్రీవారి ఆర్కేడ్ లో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran విచ్చేసిన ఇన్స్టాలేషన్ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ ఎస్ సత్యనారాయణన్ ఇన్స్టాలేషన్ ఆఫీసర్ గా వ్యవహరించి ఆర్ రవిచంద్రన్ తనయుడు ఆర్ రామ్ విఘ్నేష్ చేత క్లబ్ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయించారు. రామ్ విఘ్నేష్ దేవుని సాక్షిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తానని, సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటానని ప్రమాణ స్వీకారం చేశారు. వెంటనే రామ్ విఘ్నేష్ క్లబ్ సెక్రటరీగా ఎస్ మణికంఠన్, ట్రెజరర్ గా వి బాలాజీ చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
ఇదే వేదికపై VASAVI CLUB వనితా మదురై కార్యవర్గ ప్రమాణ స్వీకారాలు జరిగాయి. VASAVI CLUB మదురై వనితా అధ్యక్షులుగా గాయత్రి కె విశ్వనాథ్ ప్రమాణ స్వీకారం చేశారు. వనితా క్లబ్ సెక్రటరీగా అభిరామి కావ్య, ట్రెజరర్ గా ఎస్ఎంటి వైష్ణవీలు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ తనకు వాసవియన్ గా ఊపిరిపోసిన VASAVI CLUB మదురై క్లబ్ అధ్యక్షునిగా తన కుమారుడు తాను ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ప్రమాణ స్వీకారం చేయడం వాసవి అమ్మవారి ఆశీస్సులుగా భావిస్తున్నానన్నారు. తన వలనే రామ్ విఘ్నేష్ తిరుగులేని విధంగా సేవలందిస్తూ అంచెలంచెలుగా VCIలో ఉన్నత స్థాయికి చేరాలని ఆర్ రవిచంద్రన్ ఆకాంక్షించారు. రామ్ విఘ్నేష్ పదవి ఆమోద ప్రసంగం చేస్తూ తన తండ్రి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా ఐకాన్ లో ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు వేలాది వాసవియన్ల నుంచి వచ్చిన స్పందనను చూసి తానెంతో ఉత్తేజితుణ్ణి అయ్యానని చెప్పారు.
వాసవి క్లబ్ல இதுக்கு முன்னாடி இருக்கிற பிரசிடென்ட் நிறைய பேர் நிறைய SERVICE ப்ராஜெக்ட்ஸ், நிறைய பேர் நிறைய விஷயம் பண்ணியிருக்காங்க. ஸோ அதை பீட் பண்ணுறதும் இல்லை. ஸோ அந்த அட்லீஸ்ட் அந்த வீட்டுக்குள்ளாச்சும் நாங்கள் இன்னும் கொஞ்சம் டிஃப்ரெண்ட்டாக பண்ணலாம்னு சொல்லிட்டு தான் நாங்கள் எதிர்பார்க்குறோம். So what we are planning is like we'll be having a family meeting. இந்த வருஷத்துல ரெண்டு ஃபேமிலி மீட்டிங்ஸ் இருக்கும். அந்த ரெண்டு ஃபேமிலி மீட்டிங்ஸுமே 100% be on a theme basis. ஒவ்வொரு மீட்டிங்குமே 100% வா நல்லா இருக்கும், சூப்பர் அப்படின்ற சொல்ற மாதிரி தான் இருக்கும். நார்மலாக ஒரு ஃபேமிலி கெட் டுகெதர் மீட்டிங் மாதிரி இல்லாம அதுக்கு ஒரு தீம், அதுக்கு ஒரு ஆக்டிவிட்டி, அதுக்கு ஒரு வென்யூ. ஸோ அந்த மாதிரி இது வரைக்கும் நீங்கள் மதுரையில் எக்ஸ்ப்ளோர் பண்ணாத ஒரு விஷயத்த நாங்கள் கண்டிப்பாக அந்த ஃபேமிலி மீட்டிங்ல 100% will give you that. And அது இல்லாமல் வந்து பிளானிங் நம்ம மதுரையில் வந்து ஒரு மதுரை VASAVI CLUB வந்து ஒரு ஃபேமிலி ஓரியன்டாக மட்டும்தான் இருக்கு. ஸோ நம்மளோட பிஸ்னஸ் டெவலப்மெண்ட்காக we are planning for entrepreneurship ஒரு ட்ரைனிங் ப்ரோக்ராம் மாதிரி நம்மளோட VASAVI CLUB மதுரை மெம்பர்ஸுக்கு ஒரு டாப் பிஸ்னஸ் ஆண்டர்பிரினர் இருக்கிற தமிழ்நாடு இருக்கிற டாப் பிஸ்னஸ் ஆண்டர்பிரினர் வர சொல்லி நமக்காக இருக்கக்கூடிய பிஸ்னஸ், நம்மளோட டெவலப்மெண்ட், நம்மளோட பிஸ்னஸ் எப்படி நம்ம அடுத்த லெவல் கொண்டு போகணுன்றதுக்காக ஒரு ஆண்டர்பிரினர்ஷிப் ட்ரைனிங் நம்ம கொண்டு கொடுக்க போகிறோம்.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
గత 15 ఏళ్లుగా తన తండ్రి ఒక పక్క బిజినెస్ వ్యవహారాలు ఒత్తిడిలో ఉన్నా వాసవి ఉద్యమానికి సమయం కేటాయించి సేవలందించడం స్ఫూర్తిగా తాను ముందుకెళ్తానని వాసవ్యల్ల కరతాళ ధ్వనుల మధ్య వినమ్రపూర్వకంగా తెలియజేశారు.
జిల్లా గవర్నర్ సత్యనారాయణన్ సారథ్యంలో జరిగిన మదురై క్లబ్స్ కార్యవర్గాల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో క్లబ్ 2023 సంవత్సరం టీం VASAVI CLUB అధ్యక్షులు సుందర రాజేష్, కార్యదర్శి బి శివకుమార్, కోశాధికారి బి సుభాష్, వనితా క్లబ్ 2023 అధ్యక్షురాలు బి హర్షిత, కార్యదర్శి కె గాయత్రి, కోశాధికారి జి గాయత్రిలు పాల్గొని పదవీ బాధ్యతలు అప్పగింతకు చిహ్నంగా క్లబ్ గ్యాంగ్ అండ్ గ్యావెల్ ను కొత్త కార్యవర్గాలకు అందించారు. కార్యక్రమంలో ఆర్ రవిచంద్రన్ సతీమణి, రామ్ విఘ్నేష్ మాతృమూర్తి, VCI ప్రథమ వనిత చిత్ర, రామ్ విఘ్నేష్ సతీమణి, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొనడంతో ఆనందోత్సాహాల మధ్య జరిగింది. బిజినెస్ లో తన వారసత్వాన్ని అందిపుచ్చుకోవడమే కాకుండా సేవా మార్గంలో తన అడుగుజాడల్లో రామ్ విఘ్నేష్ నడుస్తున్నందుకు రవిచంద్రన్ సంతోషంతో ఉప్పొంగిపోయారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.